గోపీనాథ్ గారు అనుకున్న ఆశయాలు కొన్ని మధ్యలో ఆగిపోయి ఉన్నాయి కాబట్టి అవి నెరవేర్చాలని నేను వచ్చాను.
ఎమర్జెన్సీ వస్తే అర్ధరాత్రైనా మీరు వెళ్ళగలరా?
తప్పకుండా వెళ్తాను.
ఉమ్.
భయం అనేదే నాకు ఎప్పుడు మొదటి నుంచి లేదు. నేను నేర్చుకున్నదే అది, భయపడకూడదు ఎప్పుడు ఎవరికి అని. వాళ్ళ గోపన్న ఎలా అయితే వాళ్ళకి అండగా ఉన్నాడో, ప్రతి ఇంటిలో అన్న అని పిలిపించుకునేవాడు, అదే ప్రజలు అందరికీ నేను ఒక సునీతమ్మల అండగా ఉంటాను. ఆడవాళ్ళ కష్టం వస్తే ఆడవాళ్ళకే తెలుస్తుంది. కొంతమంది ఆడవాళ్ళు అన్న అంటే చెప్పుకోలేరు. అలాంటిది ఇద్దరము ఆడవాళ్ళమే అయితే సమస్య ఉండదు. అక్కడ ఓపెన్ అయ్యి చెప్పుకోవచ్చు, నాకు ఈ బాధ ఉంది అనేది వాళ్ళకి అర్థమవుతుంది.
ఉమ్.
అమ్మకి చెప్పుకోవచ్చు మనం వెళ్ళి, అన్నకంటే అన్నీ చెప్పలేము.
ఉమ్.
ఆ విషయం కూడా నాతో చాలామంది చెప్పారు, అన్నకి ఒకటి చెప్పేవాళ్ళం, రెండు చెప్పేవాళ్ళం కాదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి, మీరు ఫ్రీగా మాట్లాడుతున్నారు కాబట్టి మేము చెప్పుకోగలుగుతున్నాము అని చాలామంది చెప్పారు నాకు ఆ మాట.
ఉమ్.
నేను కూడా భరోసా ఇచ్చా, అంత ధైర్యం మీకు వచ్చింది నా మీద అనుకున్నప్పుడు నమ్మకం వచ్చింది కాబట్టి మీరు ఏ చిన్నదైనా నాతో చెప్పుకోవచ్చు, నేను ఆ సమస్య తీరుస్తాను, మొహమాట పడొద్దని చెప్పాను.
ఉమ్. ఉమ్. ఉమ్.